ఎట్లా జరిగింది? స్కూల్ హాస్టల్కి ఎన్ని గంటలకు వచ్చినావు?
ఏమైంది చెప్పండి ఒకసారి.
బట్టలు ఆరే పోయిందట పైన. బట్టలు ఆరే పోతే ట్రాన్స్ఫర్ పేలింది. ట్రాన్స్ఫారం పేలి మొత్తం అంటుకుంది. ఆయనకి ఏం జరిగిందో కూడా తెలియదు, పడిపోయిండు. వాళ్ళ వార్డెన్ ఉన్నాడట, ఆయన తీసుకొని వచ్చిండు.
ఏం క్లాస్ చదువుతుండే? ఏ hostel?
8th class, SC hostel.
ఎక్కడ?
ధరూర్ క్యాంప్.
ఏం పేరు పిల్లని పేరు?
Himesh Chandar.
SC boys hostel, Dharur camp హాస్టల్లో అయితే ఈరోజు సాయంత్రం 5:30 ప్రాంతంలో అబ్బాయిలు వాళ్ళు బట్టలు ఆరేసిన ఎండిన బట్టలు తీసుకోవడానికి బిల్డింగ్ పైకి వెళ్ళడం జరిగింది. అదే సమయంలో మన బిల్డింగ్ పక్క కాంపౌండ్లో ఉన్నటువంటి ట్రాన్స్‌ఫార్మర్ షార్ట్ సర్క్యూట్ వల్ల బ్లాస్ట్ అవ్వడం వల్ల ఆ మెరుగులు వచ్చి మన విద్యార్థికి మీద పడడం జరిగింది. దానికి చిన్న గాయాలు కావడం జరిగింది. గాయాలకి ఇమీడియట్గా వెంటనే వాచ్మెన్ శరత్ నాకు ఇన్ఫార్మ్ చేశాడు. శరత్ సివిల్ హాస్పిటల్ జగిత్యాలకు తీసుకురావడం జరిగింది. దీనికి ఇక్కడ మన ప్రభుత్వ హాస్పిటల్లో ఇమీడియట్గా ట్రీట్మెంట్ అందించడం జరిగింది. ఇద్దరు వెళ్ళారు అబ్బాయిలు, బట్టలు తీసుకురావడానికి ఇద్దరు వెళ్ళారు. ఇంకో అతను కొంచెం దూరంలో ఉన్నారు. ఇవి అటు పక్క కాంపౌండ్లో ఉన్నటువంటి ట్రాన్స్‌ఫార్మర్ బ్లాస్ట్ కావడం వల్ల మెరుగులు వచ్చి మీద పడి కొంచెం అబ్బాయికి ఏం జరగలేదు, ఎటువంటి ప్రమాదం జరగలేదు. ఈ ట్రాన్స్‌ఫార్మర్ కూడా మన కాంపౌండ్లో కాదు, చాలా దూరంలో ఉంది. బట్ బ్లాస్ట్ కావడం వల్ల మెరుగులు వచ్చి.